Desember 26, 27, 28వ తారీఖుల్లో వృషభ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మరి Desember 26, 27, 28వ తారీఖుల్లో వృషభ రాశి వారికి ఏం జరుగుతుంది? ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి?
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి కాంటాక్ట్ నంబర్ 9989794560. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. 9989794560. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం.
శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను తెలుసుకుంది. ఇక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసేయండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక వృషభ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రజెంట్ పరిస్థితులు ఎలా ఉన్నాయి అంటే గందరగోళమైనటువంటి సిచ్యువేషన్ అయితే వీరికి ఎదురవుతుంది. అంటే వీరు ఏం చేయాలో, ఎటువైపు వెళ్ళాలో, అలానే వీరికి ఎటువైపు వెళ్తే ఎలాంటి దారి దొరుకుతుందో అర్థం కాక చాలామంది కూడా అనేక రకాల సమస్యలతో ఈ రాశి వారు ఇబ్బంది పడుతున్నట్లు ఖచ్చితంగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే వీరికి చాలా వరకు కూడా ఈ సమయంలో గ్రహాలు అనేవి అనుకూలించటం లేదు. అందువల్ల వీరు ఏదైనా పని చేయాలి అన్నా సరే ఏ పనిని కూడా ప్రశాంతంగా మనశ్శాంతితో చేయటం లేదు. వీరికి ప్రశాంతత, మనశ్శాంతి ఈ రెండూ కూడా కరువైపోయి జీవితంలో ప్రశాంతంగా ఉండలేక ఇక వీరికి అయోమయమైనటువంటి పరిస్థితి అయితే ఖచ్చితంగా ఎక్కువగా ఉంది. అందువల్ల వీరి జాతకంలో ఇక ఈ యొక్క వృషభ రాశిలో జన్మించిన వ్యక్తులకి కష్టాలు ఈ సమయంలో కాస్త ఎక్కువగానే ఉంటాయి. ఎందుకు అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు అనేవి ఉంటాయి. కొంతమందికి కష్టాలు ఇలా వచ్చి అలా వెళ్తాయి. కానీ మరి కొంతమందికి మాత్రం కష్టాలు అసలు వెళ్ళనే వెళ్ళవు, రావటం వరకే కానీ వెళ్ళటం అనేది ఉండదు. ఇలా చాలా సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. చాలా రకాల సమస్యలు వీరి జీవితంలో ఎదురవుతూనే ఉంటాయి. వీరు ప్రతి సమస్యని కూడా ఎంతో తెలివితేటలతో, ఎంతో ధైర్యంగా ఎదుర్కొంటారు. అలానే ఈ సమయంలో కూడా అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇవన్నీ కూడా మిమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వ. కానీ ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా సరే మీరు మాత్రం మీ జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకుంటారు. అలా vrushaba రాశి వారు కష్టాలకి భయపడేటటువంటి వ్యక్తులు కాదు. కానీ వీరు అంటే చాలా వరకు కూడా మంచిగా మంచి పొజిషన్లో ఉన్నటువంటి వ్యక్తులే. వీరు పుట్టుకతో కావచ్చు, చిన్న వయసు నుండే కావచ్చు, వీరికి డబ్బు అనేది ఎక్కువగా ఉంటుంది. వీరు మంచి కుటుంబంలో పుట్టిన వ్యక్తులై ఉంటారు. అందువల్ల వీరికి ఎప్పుడూ కూడా డబ్బుకి లోటు అనేది ఉండదు. కానీ కొన్ని సందర్భాలలో అలాంటి సిచ్యువేషన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. అలా వారు ఎదుర్కోవాల్సి వచ్చినా సరే ధైర్యంగా ముందడుగు వేస్తారు తప్ప పొరపాటున కూడా వెనకడుగు అనేది వేయరు. ఈ యొక్క ధైర్యమే వీరిని ఏదో ఒక రోజు మంచి పొజిషన్లో, మంచి స్థాయిలో ఉంచుతుంది. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ధైర్యంగా ఉండాలి, గ్రహాలను పూజించాలి. నవగ్రహాల యొక్క అనుకూలత ఉంటే వారికి ఎలాంటి సమస్యలు కూడా ఉండదు. కాబట్టి ముందుగా గ్రహాలు అనేవి వీరికి అనుకూలంగా ఉండాలి. గ్రహాలు అనుకూలిస్తే వీరి దశ అనేది మారిపోతుంది, దరిద్రం అనేది తొలగిపోతుంది. కాబట్టి గ్రహాల అనుకూలతను వీరు ఖచ్చితంగా కూడా పొంది తీరాలి అంటే నవగ్రహాలను ఎప్పటికప్పుడు పూజిస్తూ ఉండాలి. నవగ్రహాల యొక్క అనుకూలత ఉంటే ఖచ్చితంగా కూడా వీరి దశ మారిపోతుంది, అదృష్టం కలిసి వస్తుంది. ప్రశాంతంగా ఉండాలి అంటే పేదవారికి దాన ధర్మాలు వంటివి చేస్తూ ఉండాలి. ఇలా చేయటం వల్ల మంచి ఫలితం అనేది ఉంటుంది. దాన ధర్మాల వల్ల ఎన్నో మంచి ప్రయోజనాలు కూడా ఉంటాయి. అంతేకాదు, దాన ధర్మాలు చేయటం వల్ల దశ అనేది చెడుగా ఉన్నా సరే మంచిగా మారిపోతుంది. అంటే మీకు గ్రహాల అనుకూలత అనేది ఉంటే ఖచ్చితంగా ఏదైనా సాధించగలుగుతారు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. వ్యాపార పరంగా చూసుకున్నా, వృత్తిపరంగా చూసుకున్నా, ఉద్యోగ పరంగా చూసుకున్నా అన్ని విధాలుగా కూడా మీకు మేలు జరుగుతుంది. అలానే ఈ యొక్క vrushaba రాశి వారికి సమయం అనేది కాస్త ప్రతికూలంగానే ఉంది. కాబట్టి అనుకూలమైనటువంటి పరిస్థితుల కోసం మీరు ఇష్టదైవారాధన చేయండి, అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఇష్ట దైవారాధన వల్ల మీ దశ అనేది తప్పకుండా మారిపోతుంది. కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. వారి చుట్టూ ఎన్నో రకాల సమస్యలు ఉన్నప్పటికీ, ఎన్నో రకాల బాధలు ఉన్నప్పటికీ అవన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపార పరంగా, వృత్తిపరంగా, ఉద్యోగపరంగా అన్ని సమస్యలు తొలగిపోయి అద్భుతమైనటువంటి గోచార ఫలితాలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు.
అలానే వీరికి ఎలాంటి సమస్యలు వీరి చుట్టూ ఉన్నా, ఎలాంటి దరిద్రాలు వీరి చుట్టూ ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. దాన ధర్మాల వల్ల అలా మంచిగా కూడా కలిసి వస్తుంది. vrushaba రాశి వారికి అదృష్టం ఏదో ఒక రకంగా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులైతే జీవితంలో నుండి కష్టాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మంచి ఫలితం పొందాలి అంటే ఖచ్చితంగా కూడా దాన ధర్మాలు ఎక్కువగా చేయాలి. దాన ధర్మాలే కాకుండా వీరు మంచి ఫలితాలు పొందాలి అంటే మూగజీవులకి కూడా ఆహారంగా ఏదో ఒకటి వేస్తూనే ఉండాలి. అప్పుడు వీరి సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి, మంచి ఫలితం అనేది వస్తుంది. తెలుసుకున్నారు కదా vrushaba రాశి వారికి ఏ విధంగా ఉంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.